మన కాం కనకాంబరాలు చూడండి ఒక్కసారి, ఇప్పుడే ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది కనకాంబరాలకి. ఇవి రెడ్ కనకాంబరాలండి, రెడ్ తిక్కు రెడ్ కాదు, మామూలు రెడ్. ఇప్పుడు ఎండలు స్టార్ట్ అయ్యాకనే కొంచెం నా మొక్కలకి ఎండ తగులుతుంది. పైన మ్యాట్ కూడా కొంచెం తీసేసాం, ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. కనకాంబరాలకు పూర్తిగా ఎండ ఎక్కువ ఉండాలండి అసలు. Hi hello welcome to my channel Telugu home gardening. ఈరోజు వీడియో ఏంటంటే మన చామంతులకండి. చామంతి మొక్కలన్నీ ఇప్పుడే మొగ్గలు వచ్చేసినాయి మొత్తం చెట్లకి. ఇప్పుడు దానికి మంచి మనం ఫుడ్ కనుక ఇచ్చామంటే ఫ్లవరింగ్ బాగా వస్తుంది. అందుకని చెప్పేసి ఈరోజు మనం ఇచ్చే ఫుడ్డు ఒక్క స్పూన్ అండి, చెట్టుకి ఒక్కొక్క స్పూన్ లెక్క ఇచ్చామంటే విపరీతమైన పూలు వస్తాయి. ఇగో చూడండి అన్ని మొగ్గలు ఎలా ఉన్నాయో. ఈరోజు ఎండకండి మొక్కలు చూడండి ఎంత డల్ అయిపోయినాయి అసలు. ఈరోజు ఎండాకాలం ఎంత ఎండ ఉందో అంత ఎండ ఉందన్నమాట. పొద్దున వాటర్ చేసాం, అయినా సరే బాగా వాడిపోయినాయి మొక్కలైతే. అన్ని మొక్కలు చూడండి, ప్రతి దానికి మొగ్గ. ఇదైతే కిందకు పడిపోయిందండి కొమ్మ, బరువు అయిపోయినట్టుగా. ఒక పక్కకి సైడ్కి అంతా మొగ్గలు ఇట్లా కిందకు వచ్చేసింది చూడండి, ఎంత బరువుగా వచ్చేసిందో కిందకి. అన్ని అన్ని చెట్లకు అంతే ఉన్నాయండి మొగ్గలు, బాగా వచ్చినాయి. నేను అన్నీ ఇప్పుడు ఈ మధ్య పూల మొక్కలు కొంచెం కేర్ చేయలేదు, అందుకని కొంచెం డల్గా ఉండి, లేకపోతే ఈ పాటికి అందరికీ పూలు పూస్తున్నాయండి. నాకే లేటు, మాకే. మా విజయ రోజు అంటది అందరికి పూలు పూస్తున్నాయి మనకు పూయట్లేదని. దీన్ని చూడండి నల్ల పెయిన్ వచ్చింది. నల్ల పెయిన్ వస్తే మొత్తం అట్లా తుడిసేసండి, వాటర్ స్ప్రే చేస్తే చాలండి, అంత కష్టపడాల్సిన అవసరం లేదు నల్ల పెయిన్కి. పిండి నల్లి కొంచెం చికాకు చేస్తుంది కానీ నల్ల పెయిన్ ఊరికనే పోద్దండి అట్లా రుద్దేస్తే మొత్తం, అట్లా తుడిసేసి వాటర్ స్ప్రే చేసేస్తే. ఇవి కూడా నేను ఇందులో పెద్ద కుండీలలో ఉన్న మొక్కల్నే మదర్ ప్లాంట్ పక్కన ఉన్న వాటిని తీసి ఇట్లా గుచ్చేసాను అనమాట, కుండీ ఖాళీగా ఉందని. కాకపోతే ఫ్లవరింగ్ లేట్ అయిద్దండి అలా మనకి నల్ల పెయిన్ వచ్చినప్పుడు. ఇదిగోండి చూడండి అన్ని కింద ఎట్లా ఎండిపోయినాయి ఆకులు. ముందు అవన్నీ తీసేసుకోవాలండి మనం ఏదైనా ఎరువులు ఇచ్చేటప్పుడు. ఇప్పటి నుంచి ఇంకా బాగా కేర్ చేయాలి, కొంచెం అంత పట్టించుకోలేదు ఈ మధ్య. ఇప్పుడు ప్లా మొగ్గలు వచ్చినాయి కాబట్టి మంచిగా కేర్ చేస్తే పూలు బాగా వస్తాయి, మంచి లా ఇంత ఇంత లావుగా హెల్దీగా వస్తాయి. ఈ ఆకులన్నీ తీసేసి ఎండిపోయిన ఆకులన్నీ దీనికి కూడా చూడండి ఎంత మొగ్గు వచ్చిందో అసలు. ఇవన్నీ ఏం మొగ్గలు ఏం పూలు పూస్తాయో ఏం కలరో కూడా నాకు తెలియదండి. ఇవి నేను అన్నీ కొనుక్కొచ్చినాయి కావు, చెల్లి వాళ్ళ ఇంట్లో ఉంటే పీక్కొచ్చి వేసామన్నమాట. అది పూస్తే కానీ తెలుస్తుంది నాకు ఏమేం కలరో. అన్ని కలర్లు ఉన్నాయి వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉంటాం, ఇవి ఏంటో నాకు తెలియదు. దీనికి కూడా నల్ల పెయిన్ వచ్చిందండి, అదిగోండి ఫ్లవరింగ్ లేట్ అయిపోయింది. దాన్ని అంత తుడిసేసి వాటర్ స్ప్రే చేశానండి రెండు మూడు సార్లు పోయింది. కాకపోతే కొంచెం లేట్ అయింది ఫ్లవరింగ్ రావటానికి.
చూడండి, అన్నీ కుండీలు ఎండకి బాగా ఎండిపోతాయండి. ఎండ వర్షాలు పడి పడి ఆగిపోయినాయి కదా, ఆగిపోయి రెండు మూడు రోజుల నుంచి విపరీతమైన ఎండ వస్తుంది. ఆ ఎండకి కుండీలు మొత్తం లోపలికి వెళ్ళిపోయింది మట్టి అంతా. ఇప్పుడు ఆ మట్టిని మొత్తం ఏదైనా తీసుకొని మనం ఇలా పొడిసేయాలండి సైడ్లకి, లేకపోతే మొత్తం మనం ఏమి ఇచ్చినా కూడా కిందకి వెళ్ళిపోద్ది. వాటరు లిక్విడ్లు ఇచ్చినా ఎరువులు ఇచ్చినా కూడా. అందుకని అలా పొడిసేసి రెండు రోజులు మామూలు వాటర్ ఇచ్చుకోవాలండి వీటికి. ఇప్పుడు వాటర్ చేసి మనం ఈ పొడి మనం తయారు చేసుకున్న ఎరువు ఇచ్చేసుకున్నాక ఇంక తర్వాత రెండు రోజులు మామూలు వాటర్ చేయాలి. చేస్తేనే అప్పుడు సెట్ అవుతుంది. సెట్ అయ్యాక మనం ఏదైనా ఇచ్చుకోవాలి. ఈ పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి కూడా, ముదిరిపోయిన ఆకులు అవి తీసేసుకుంటేనే మన ఈ మొక్కకి బలం సరిపోతుంది. మనం ఇచ్చే వాటికి ఇచ్చే లిక్విడ్ కూడా పూలు వరకు రావటానికి బాగా హెల్ప్ అవుతుంది. ఈ ఆకులే లాగేసుకుంటాయి లేకపోతే. అట్లని పూర్తిగా తీసేయకూడదు. పూర్తిగా తీసేస్తే వాటి ఫుడ్ తయారు చేసుకోవడానికి కష్టమండి. ఆకులు కొన్ని ఉంచాలి ఎప్పుడైనా. కాకపోతే ముదిరిపోయిన ఆకులు తీసేయాలి, పండుపోయినాయి ముదిరిపోయినాయి. ఈ కుండీ కూడా అంతే, అసలు బాగా లోపలికి వెళ్ళిపోయింది మట్టి. చూడండి ఎట్లా ఎండిపోయింది అసలు ఎండకి, ఒక్కరోజు ఎండకి సైడ్లన్నీ పిలకలు వచ్చేస్తాయండి. ఆ పిలకలను తీసేసుకుంటుంటేనే మనం మెయిన్ ప్లాంట్కి బలం సరిపోతుంది, పూలు తొందరగా వస్తాయి. లేకపోతే ఈ చిన్నది కూడా పెద్దదానితో పాటు ఎదగాలని చూస్తుంది కదా, చూసినప్పుడు ఏమైందంటే ఈక్వల్గా ఇవ్వాల్సి వస్తుంది మనం, బలం సరిపోదప్పుడు. ఇది ఎలుకల మందండి. ఇదిగో చూడండి, ఎవరికైనా కావాలంటే తెప్పించుకుంటారని చూపిస్తున్నాను. మొన్న ఒక సిస్టర్కి బాగా ఎలుకలు బాగా ఇబ్బంది పడుతుందని చెప్పారు కదా, అందుకోసమని నేను ఈరోజు తెప్పించి నేను కూడా పెడదామని చెప్పేసి తెప్పించాను. అదే మీకు చూపిద్దాం ఒకసారి, మీరు కూడా ఎవరికైనా అవసరమైతే తెప్పించుకుంటారని. దీనివల్ల పెద్ద ఏం మనకేమి ఇది ఉండదండి, ఎందుకంటే ఎలుకలే తింటుంది అది. మనం ఏడంగా ఎక్కడన్నా చెట్లల్లో మొదట్లో పెట్టేస్తే ఎక్కడ ఎలుకలు తిరుగుతున్నాయి అక్కడ ఇట్లా చక్రాల్లా కోసేసి దాన్ని మొత్తం మనం పేస్ట్ అది పూసేయాలన్నమాట. నేను ఇంతకుముందు నా నేను ఊరెళ్ళినప్పుడు పోయిన సంవత్సరం అసలు అబ్బో రూమ్ నిండా చికాకు చేసినాయండి, అన్నీ కొట్టేసినాయి. మనవి ఉంటాయి కదా అంతా మన గార్డెన్ సామాన్లు, పొట్టు అని ఎరువులు అన్నీ కొట్టేసి ఆగమాగం చేసినాయండి. ఇదే తెప్పించాను, మొత్తం పది పదిహేను దాకా చనిపోయినాయండి. అయితే మళ్ళీ ఈ మధ్య ఒక ఎలుక తయారయ్యి మొన్న బీరకాయ ఒకటి తిన్నది, లోపలంతా పొట్టంతా కొట్టేస్తుంది. నేను తెప్పించాను, ఇంకా మీ అని చెప్పారు కదా ఒకసారి చూపిద్దాం, మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి చూపిస్తున్నాను. కాకపోతేనండి ఇది పెట్టినాక వాటర్ తగలకూడదు, ఎక్కడా వాటర్ ఉండకూడదు వాటికి. వాటర్ లేకుండా ఉంటేనే చచ్చిపోతాయి, నోరంతా పిడసగట్టి అయినట్టు అవుతుందట. ఇదిగోండి నేను ఇచ్చే ఎరువు ఈరోజు మన ఫెర్టిలైజర్ ఏంటంటే మిల్ మేకర్ అండి, సోయాబీన్స్తో తయారైద్దని ఇదివరకు కూడా ఒకసారి చెప్పానండి. మందం సత్యనారాయణ గారు చెప్తారు కదా, మాంసంలో ఎంత మాంసకృతులు ఉంటాయో ఎంత బలమో మనిషికి, ఈ మిల్ మేకర్లో కూడా అంతే బలం ఉంటుందండి. ఎవరైనా సరే మాంసం తినని వాళ్ళు అప్పుడప్పుడు మన వంటల్లో కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు అంట.
మరి బోన్వీలు వాడకుండా మనకు ఎగ్గు ముట్టుకోము, బోన్వీలు ముట్టుకోమంటారు కదా, వాళ్ళు నిరభ్యంతరంగా ఈ సోయాబీన్స్ పొడి తయారు చేసుకొని మన మొక్కలకి ఇచ్చుకోవచ్చండి.
ఎంత బలం అంటే మాంసం తింటే మనిషికి ఎంత బలం అని ఇది కూడా అంతేనంటండి. మనం పద్దాకలు చెప్తారు కదా మంతెన.
ఇదనే కాదు, తేప ఒక్కొక్కసారి ఒక్కొక్కటి, ఒక్కొక్కసారి ఎగ్గు పొడి. ఇంకా ఎగ్గు పొడి తినని వాళ్ళు దీన్నే యూజ్ చేసుకోవచ్చు. ఉల్లిపాయ పొట్టు పొట్టు కానీ, మరి banana fermented juice, banana fermented juice అసలు ఇక తిరుగుండదండి మన మొక్కలకి. అన్ని ఫ్లవరింగ్ వస్తుంది, అంత ఫ్లవరింగ్ వస్తుంది. మరి ఎందుకో అది తయారు చేసుకొని కనుక మనం ఉంచుకుంటే, అప్పుడప్పుడు ఇచ్చుకుంటే ఏదో ఒకటి ఇవ్వాలండి, ఎరువులే కాదు. నేనైతే అవే ఇస్తానండి, ఎందుకంటే నేను ఎరువులు ఇచ్చి ఎక్కువ ఎక్కువ బరువులు కూడా పెంచదలుచుకోలేదు కాబట్టి నేను తక్కువ తక్కువ మట్టితోటి అలా ఇలాంటివి ఇచ్చుకుంటానే నేను కాయలు కానీ ఫ్లవరింగ్ కానీ మెయింటైన్ చేస్తున్నా. ఇదిగోండి ఇప్పుడు ఈ సైడ్లో వచ్చినాయి కొన్ని కొన్ని తీసేద్దాం, బలం ఆ మొక్క పెద్ద మొక్కకే వెళ్ళిపోద్ది. అప్పుడు ఈ చిన్న మొక్కలు వేరే పెట్టుకున్నామంటే ఎదుగుతాయి, మళ్ళా రావట్లే, గట్టిగా ఉన్నాయి. అప్పుడప్పుడు తీస్తూనే ఉంటానండి, తీసి వేరే దాంట్లో వేస్తుంటాను. ఇవి నాటి అండి అన్ని, అందుకే కొంచెం లేటు పడుతుంది. హైబ్రిడ్ అయితే ఇప్పుడు ఇప్పటికల్లా పూసేసేయి, నాటి కాబట్టి లేటుగా వస్తున్నాయి కొంచెం, లేకపోతే అందరికీ ఇప్పుడు పూస్తున్నాయి కూడా. మా విజయ కంగారు ఎక్కువ, అందరికి పూస్తున్నాయి మనకి పూయట్లేదు అంటది, అందరికి కాస్తున్నాయి మనకు కాయట్లేదు అంటది. ఇదిగోండి ఇదైతే దంచటం అయిపోయింది. ఇంకా కొంచెమే దంచిందండి, మెదగట్లేదు. రేపు ఎండలో పెట్టాలి, ఎండలో పెట్టి రేపు మొత్తం దంచేసి అన్ని మొక్కలకి కొంచెం కొంచెం ఇచ్చామంటే ఇప్పుడు బలం మొత్తం వెళ్ళిపోయింది కదా మన మొక్కల్లో నుంచి, వర్షాలకు బలం అంతా వెళ్ళిపోయిందండి. మీ దగ్గర ఇదే ఇవ్వాలని నేను చెప్పట్లేదండి, ఏది ఉంటే అది ఇచ్చుకోండి, మీ ఓపిక మీ దగ్గర ఉన్నాయి ఏదైనా సరే. కాకపోతే మాత్రం వర్షాలు పోయి బలం అంతా పోయింది కాబట్టి ఇప్పుడు కొంచెం బలమైందే ఇవ్వాలండి ఫుడ్ ఏదైనా. అసలు ఇది నాకు తెలిసి ఇంతకంటే బలమైన ఫుడ్ అయితే ఉండదు, అందుకని చెప్పేసి నేను ఇది బాగా డల్లుగా ఉన్నాయి కాబట్టి మొక్కలు ఇప్పుడైతే ఇది ఇస్తున్నాను నేను. అన్ని పూల మొక్కలకి ఇస్తానండి ఇది. గులాబీలకి ఇచ్చుకోవచ్చు, మందారాలకి ఇచ్చుకోవచ్చు, అది చేమంతులు అన్నిటికీ అన్నిటికీ ఇస్తానండి. ఒక్కొక్క స్పూన్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇగో ఈ చిన్న చిన్న కవర్లు, కవర్లేం కాదులేండి, కవర్లలో నా కుండీలలో ఎంత మట్టి ఉంది ఈ కవర్లలో కూడా అంతే పట్టిద్ది. ఆ కవర్లలో పెట్టేసి తర్వాత కుండీలు ఏమైనా ఖాళీ అయినప్పుడు దాంట్లోకి రీపాట్ చేస్తానండి. ప్రస్తుతానికైతే మూడు మొక్కలు తీశాను, తేప రెండు మూడు తీసేస్తూనే ఉంటాను. ఇప్పుడు మూడు మొక్కలు అయితే తీశాను. ఈ మూడు మొక్కల్ని ఈ మూడు కవర్లలో నాటేసుకుందాం. మా విజయాకి తొందరగా మన గార్డెన్లో నీళ్ళు అయితే లేకుండా చూసుకోండి. అది మందు పెట్టినప్పుడు మాత్రం అసలు డౌట్ లేకుండా చచ్చిపోతాయండి. మా లిఫ్ట్లో కూడా అంతే, రెండు పడి అట్టే చచ్చిపోయినాయి. అంటే తీసేయాల్సి వచ్చిందిలేండి, లిఫ్ట్ ఆగిపోయింది. మెకానిక్ వచ్చి చూస్తే ఎలుకుంది అందులో. కాలువ అండి పక్కన మాకు ఏమి ఎలుకలు.